రేపే mangalavaram, శివరాత్రి కంటే ముందు వస్తున్నటువంటి mangalavaram కాబట్టి రేపు ఒకే ఒక్క mandharam puvvutho ఈ చిన్న పనిని చెయ్యండి. ఖచ్చితంగా మీకు ఉండే సమస్యలు ఒక్క గంటలోనే తొలగిపోతాయి. mandharam పువ్వు అనేది మనకు అందంలో ఆకర్షణీయంగా ఉండడమే కాదు, ఆయుర్వేదంలో కూడా ఎంతో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు mandharam పువ్వుని. అంతేకాదు, mandharam పువ్వు పూజలో కూడా ఎంతో బాగా ఫలిస్తుంది. అంటే mandharam పువ్వుని పూజకి వాడటం వల్ల పుణ్యం అనేది ఎక్కువగా వస్తుంది. mandharam పువ్వు అంటే గణపతికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, mandharam పువ్వులో ఔషధ గుణాలతో పాటు ఆధ్యాత్మిక గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. mandharam చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా కాపాడుతుంది అని పురాణాలు, శాస్త్రాలు వివరిస్తున్నాయి. mandharam చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం చాలా ఉత్తమ ఫలితాలను కలగజేస్తుంది. అంతేకాదు, ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నా సరే, లేదా నరుల ఏడుపు కానీ నరదృష్టి కానీ ఎక్కువగా ఉంటే ఆ వ్యక్తి జీవితంలో ఎదగలేడు, ఉన్నత స్థితికి కూడా వెళ్ళలేరు. ఎంత కష్టపడినప్పటికీ ఫలితం అనేది రాదు. వృత్తిలో అయినా, ఉద్యోగంలో అయినా, విద్యాపరంగా అయినా, వ్యాపారంలో అయినా సరే ఎందులో కూడా వారు అనుకున్న ఫలితాలను సాధించలేరు. కాబట్టి mandharam puvvutho రేపు mangalavaram రోజు ఇలా చేస్తే మీరు మీ అనుభవిస్తున్న కష్టాలు, మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో ఆ సాధించడానికి అడ్డుపడే దుష్టశక్తి ప్రభావాల తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే mandharam పువ్వు అంత బాగా పనిచేస్తుంది. mandharam పువ్వులో చాలా రకాలు ఉంటాయి, కానీ రేపు మనం ఎర్రని mandharam puvvutho మాత్రమే ఈ పరిహారం చేయాలి. అప్పుడే మన ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యల నుండి మనం బయటపడగలుగుతాము. mandharam పువ్వు అనేది సకల దరిద్రాల నుండి విముక్తిని కలిగింపజేసేది. అంటే mandharam పువ్వు తొలగింపజేస్తుంది సకల దరిద్ర బాధలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా తొలగింపజేస్తుంది. అంతేకాదు, ఎంతటి ఘోరమైన నరదృష్టితో బాధపడుతున్నా, చెడు కన్నుతో, నరఘోషతో మీరు విపరీతంగా కష్టాలను అనుభవిస్తున్నా సరే, రేపు mangalavaram అంటే మంగళకరమైనటువంటి రోజు, శివరాత్రి కంటే ముందు వస్తున్న mangalavaram కాబట్టి mandharam puvvutho ఇలా చేస్తే మీరు అన్ని కష్టాల నుండి ఖచ్చితంగా బయటపడతారు. మీ జీవితంలో ఊహించని అటువంటి మంచి మార్పు అనేది మీకు లభిస్తుంది. దరిద్రం అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు. మీ యొక్క కష్టాలు అనేవి ఖచ్చితంగా మిమ్మల్ని వీడి దూరంగా వెళ్ళిపోతాయి. చాలా మంచి ఫలితం అనేది వస్తుంది mandharam puvvutho రేపు ఈ పరిహారం చేయటం వల్ల.
mandharam ఆకులో కానీ, mandharam చెట్టులో కానీ, mandharam పువ్వులో కానీ చాలా రకాల ఔషధ గుణాలు అనేవి దాగి ఉంటాయి. mandharam చెట్టుని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఇంటి ముందు పెంచుకోండి. అందులోనూ ఎక్కువగా అయితే ఎర్రని mandharam పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఎరుపు రంగు మందారానికి మరింత శక్తులు ఉంటాయి. ఎరుపుదనం అనేది చెడుని తొలగించడంలో చాలా ముందు ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైనా దృష్టిని తీయాలి అన్నా సరే ఎర్ర నీళ్లతో మాత్రమే దృష్టిని తీస్తూ ఉంటాము. అలా ఎర్ర నీళ్లతో దృష్టిని తీయటం వల్ల దృష్టి అనేది ఒక్క క్షణంలోనే తొలగిపోతుంది. కాబట్టి ఎర్రని వంటి వస్తువులకి కావచ్చు, వస్త్రాలకి కావచ్చు, దృష్టిని తొలగించే గుణం ఎక్కువగా ఉంటుంది. అలానే దైవానుగ్రహం కలిగింపజేసే గుణము కూడా ఎక్కువగానే ఉంటుంది. అందుకే రేపు ఎర్రని mandharam పువ్వుతో ఇలా చేయండి. రేపు మంగళవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. గణపతిని కూడా రేపు లక్ష్మీదేవితో పాటు పూజించండి. ఇద్దరికి అంటే గణపతికి లక్ష్మీదేవికి ఇద్దరికి కూడా ఎర్రని mandharam పూలు, గన్నేరు పూలను సమర్పించండి. అంతేకాదు, రేపు మీ ఇంట్లో ఉండే దరిద్రం, ఇంటికి పట్టిన నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు తొలగిపోవాలి అంటే గుమ్మం పైన ఖచ్చితంగా మీరు ఇవి చల్లండి. అది ఏమిటి అంటే గుమ్మం పైన కొన్ని నీళ్లను తీసుకొని ఆ నీటిలో అత్తరును కానీ సెంటుని కానీ కలిపి అందులోనే చిటికెడు పసుపు, కుంకుమ, చిటికెడు పచ్చకర్పూరం, అందులోనే ఒక 5 గరిక పూసలు అంటాం కదా, గరిక దర్భగడ్డి, ఆ దర్భగడ్డిని కూడా కలిపి మీరు ఆ నీటిని గుమ్మంపై రేపు చల్లండి. ఇలా చల్లటం వల్ల ఇంటికి పట్టిన దృష్టి తొలగిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అమ్మవారి ఇలా చేయటం వల్ల మన యొక్క దృష్టి దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, మనం నరదృష్టిని ఎలా తొలగించుకోవాలి అంటే గనక ఖచ్చితంగా గుమ్మం పైన ఇది చల్లాలి. అంటే మనకు నరుల ఏడుపు అనేది ఎక్కువగా ఉంటే గనక మనం జీవితంలో ఏదీ సాధించలేము. నరదృష్టి కానీ నరుల ఏడు అంటే నరుల ఏడుపు అంటే అసూయ, ఈర్ష్య అని చెప్పుకోవచ్చు. అంటే మనం ఏదైనా మంచి సాధిస్తాము, సాధించబోతున్నాము, మనకు మంచి జరగబోతుంది, మన జీవితంలో ఆనందం వస్తుంది అని ఇతరులకి తెలిస్తే దానిని ఈర్ష్యగా వారు తీసుకుంటారు. వారి కళ్ళల్లో మంటగా ఉంటుంది. అంటే మాకంటే ఎక్కువగా ఎక్కడ ఎదిగిపోతారో, సమాజంలో మాకంటే ఎక్కువ గుర్తింపు, పేరు, ప్రతిష్టను వీళ్ళు ఎక్కడ పొందుతారో అనే ఈర్ష్యతో ఉంటారు. అప్పుడు వారి యొక్క దృష్టి అనేది మనపై పడుతుంది. ఎప్పుడు వీరు అంటే ఏడుస్తారా, ఎప్పుడు వీరు వీరి పనుల్లో అపజయాలు కలిగించి బాధపడుతూ ఉంటారో, వీరి సమాజంలో కీర్తి ప్రతిష్టను కోల్పోతారో అప్పుడు సంతోషంగా ఉంటాము అన్నట్లుగా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి దానిని నరదృష్టి అని కూడా అంటూ ఉంటారు.
అయితే ఈ నరుల దృష్టిని తొలగించుకోవటానికే మనం ఈ పరిహారాలు చేయాలి. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అందుకే ఎప్పుడైనా నరదృష్టి అనేది భయంకరమైనటువంటిది. దానిని మనం ఇలా ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉంటేనే మనం జీవితంలో ముందుకి సాగుతాము. అలానే ఎప్పుడైనా మన విజయాలను ఇతరులతో షేర్ చేయకూడదు. అంటే విజయం వచ్చిన తర్వాత చేస్తే పర్వాలేదు, కానీ ఎప్పుడైనా సరే మనం విజయం సాధించక ముందు కానీ మేము ఇది చేస్తున్నాము, ఇందులో ఇది వస్తుంది అది వస్తుంది అని ఇతరులకి చెప్పడం అనేది చాలా దరిద్రం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారికి మనం సాధిస్తాము సంపాదిస్తాము అంటే సంతోషం కన్నా ఈర్ష్య ఎక్కువగా ఉంటుంది. ఇలా చేయటం వల్ల అన్ని పాపాలు తొలగిపోతాయి. అయితే మరి mandharam puvvutho ఏమి చేయాలి అనేది తెలుసుకుందాం. ముందుగా ఒక రాగి చెంబులో పసుపు నీటిని తీసుకోండి. అంటే రాగి చెంబుని తీసుకొని అందులో నీటిని పోసి అందులోనే పసుపుని వేసి అందులో ఎర్రని mandharam పుష్పాన్ని వేయండి. అలా వేశాక రాగి చెంబుని మీ యొక్క చేతిలో పట్టుకోండి. అలా పట్టుకొని తూర్పు వైపుకి తిరిగి నమస్కరించుకోండి. అంటే సూర్య నమస్కారాలు ఏ విధంగా చేసుకుంటామో అలా చేసుకోండి. ఆ తరువాత మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. మేము చేసే పరిహారానికి మంచి ఫలితం రావాలి, మాకు ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, మా కోరికలు నెరవేరాలి, ముఖ్యంగా డబ్బు అనేది సంపాదించే మార్గాలు మాకు తెరచుకోవాలి, మూసుకుపోయిన ధన ద్వారాలు తెరచుకోవాలి అని నమస్కరించుకొని ఆ తరువాత ఆ చెంబుని తీసుకుని వచ్చి పూజ గదిలో పెట్టండి. పూజ గదిలో పెట్టేసి మళ్ళీ నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకోండి. ఇలా రేపు మంగళవారం రోజు చేయటం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. మరి ఎప్పుడు ఈ పరిహారం చేయాలి అంటే ఉదయం చేయవచ్చు, సాయంకాలం కూడా చేయవచ్చు. సాయంకాలం అయితే 7 గంటల లోపు చేయండి. అంటే 6:30 నుండి 7 గంటల లోపు చేయండి. ఉదయం అయినా సరే మీరు ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు ఈ పరిహారం చేయవచ్చు. ఇలా చేసేసి మరుసటి రోజు ఉదయాన్నే అంటే బుధవారం రోజు ఉదయాన్నే ఆ చెంబుని తీసి చెంబులో ఉన్న నీటిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో అంటే పోసి పడవేయండి. ఇలా చేస్తే కనుక మీ యొక్క కష్టాలు కోరికలు అన్నీ అంటే మీ కష్టాలు తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయి, మీరు కోరుకున్నది మీ దగ్గరికి వస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా గ్రహ దోషాలు, జాతక దోషాల సమస్య ఉంటే గ్రహాలు అనుకూలించకపోతే కనుక మళ్ళీ మళ్ళీ చేయండి. అంటే ఒక 6 మంగళవారాలు లేదా 11 మంగళవారాలు ఇలానే క్రమం తప్పకుండా చేస్తే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.